అయోధ్య రామాలయం రాముడి బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన అయోధ్యలో జరగడం జరిగింది ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత అనేకమైన యుద్ధాలు కొన్ని లక్షల మంది ప్రాణాలు అర్పించడం జరిగింది ఈ రామాలయం ఉద్యమం కోసం ఈరోజు విశ్వవ్యాప్తంగా ఇక్కడనే పదహారు సంవత్సరాల క్రితం మందిర్ కోసం కొబ్బరికాయలు అమ్ముకోవడానికి ఒక గదిని నిర్మిస్తే అన్నీ మతస్థుడు వచ్చి కూర్చుండి ఒక్క రూపాయి రెంట్ కట్టకుండా ఒక్క రూపాయి రెండు కట్టకుండా బాధాపుగా కూర్చోవడం జరిగింది మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం మేము హిందూ దేవాలయ పరిరక్షణ శక్తి ఆధ్వర్యంలో పోరాటం చేస్తే ఆ చెప్పుల షాపులు దొరికించడం జరిగింది చెప్పుల షాపును పీకేయడం జరిగింది త్వరలోనే ఆ చెప్పుల షాపులతో పాటు మిగతా షాపులు తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం రాముడి మీద కొట్టేసి చెప్తున్నాం చెప్పుని కోసం దేవుడి మీద వట్టేసి చెప్తున్నాం ఆ ఉన్న అన్నమతస్తుల షాపులు తొలగించేంత వరకు కూడా ఈ పోరాట మాపము తొలగించకపోతే మేమే సాయనా తీసుకోవాలి అని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది విశ్వ షాపులు తొలగించడం కోసం ఈ హిందూ ఆలయ పరిరక్షణ సమితి ఉద్యమం చేపడుతుంది ఈరోజు రాముడు సాక్షిగా ఈ శివుడు సాక్షిగా వట్టేసి చెప్తున్నాం ఆ దుకాణాలు తొలగించేంత వరకు కూడా ఈ పోరాట మాపం రాబోయే కాలంలో ఎన్ని కేసులు అయినా సరే ప్రాణ త్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం ఆ షాపుల్ని తొలగించేంత వరకు ఇందూరు జిల్లాలో అనేక దేవాలయాల భూముల వస్తువులు కాపాడడం కోసం ఈ దేవాలయాల చేసిన ఆ పూంట్లని కాపాడాలని చెప్పేసి అంటశ్వర్లో అక్రమ నిర్మాణాలు తొలగించడం కోసం చెప్పేసి ఈ ఉద్యమం చేస్తున్నాము భారత్ మాతాకి జై శ్రీరామ్